హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న రాత్రి నేను ఇడ్లీ రవ్వ అని తెప్పించానండి. చూడండి ఎలా ఉందో. సో లోకల్ షాప్స్ నుంచి తెప్పించాము. సో ఎవరైతే లోకల్ షాప్స్లో కొంటారో కొద్దిగా చూసి కొనండి. ఇది ప్లాస్టిక్కో తెలియట్లేదు, ఇంకా ఏం కలిపారో ఆ పిండిలో తెలియదు. చూడండి అంత గడ్డలు గడ్డలుగా ఉంది ఇట్లా. సో మీరే చెప్పండి కామెంట్స్లో అలా ఎందుకు ఉంది అని. సో నేను 2 టైమ్స్ తెప్పించాను, 2 టైమ్స్ అలానే ఉంది. సో మీకు నేను ఆ కవర్ చూపిద్దాం అనుకున్నాను కానీ ఆ క్లిప్ తీయలేదు నేను. సో మీకు కూడా చూపిస్తే ఒక అవగాహన వస్తుంది కదా. సో ఇలాంటి లోకల్ షాప్స్కి అస్సలు మీరు ప్రిఫర్ చేయకండి. చూడండి ఎలా ఉందో, ఇలా ఉండల్లాగా అంటే చూడండి అంత ప్లాస్టిక్ అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారో కామెంట్స్లో చెప్పండి. ఎంత అసలు మనుషులు ఉంటారా పోతారా అలా చేస్తే? అదే మన ఇడ్లీ రవ్వలాగా ఉందా? చూడండి ఎలా ఉందో. మళ్ళీ చూపిస్తున్నాను ఇంకా క్లియర్గా చూడండి. కొంచెం బంక బంకగా అతుక్కోవడము ఎలా ఉందో. సో చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఫస్ట్ టైం తెప్పించిన అలా ఉండి మళ్ళీ వేరే షాప్ నుంచి మళ్ళీ తెప్పిస్తే కూడా అలానే ఉంది ఇడ్లీ రవ్వ. సో ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. చూడండి నేను మళ్ళీ చూపిస్తున్నాను. సో ఇలాంటి మీరు ఎక్కడైనా లోకల్లో కొంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఎక్స్పైర్ అయి ఉంటాయి, కొన్ని ఇలా కల్తీ ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, కంటెంట్ చూడండి, మీనింగ్ దేనికో చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో తర్వాత నేను ఫ్రెష్గా మళ్ళీ డీమార్ట్ నుంచి తెప్పించానన్నమాట. సో చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. ఇలా ఇడ్లీ రవ్వ తెలుసు కదా, ఒక 20 మినిట్స్ నానబెట్టేసి ఇంకా నేను ఇడ్లీలకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రాత్రియే ఏంటంటే రాత్రి మనం నానబెట్టి పెట్టేసుకుంటే మంచిగా పొంగుతుంది కదా పిండి. సో నా పిండి అయితే రెడీ అయిపోయింది. చాలా నాకైతే డిసప్పాయింట్ అంటే డిసప్పాయింట్ అయిందండి. ఇంకా మనం కుకింగ్ సెక్షన్లో వస్తే ఇలాంటివి అయితే మాత్రం మన లేడీస్కి ఇంకా పిచ్చిలేసినట్టు అనిపిస్తుంది కదా. సో ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఉండండి, అందరు బాగుండాలి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోయిందనమాట కలపడము, కలిపేశాను. నెక్స్ట్ డే చక్కగా వచ్చాయన్నమాట ఇడ్లీలు, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా చట్నీతోటి లాగిచ్చేసామన్నమాట. సో ఫ్రెండ్స్, 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. అలాగే మీ సపోర్ట్ ఇలానే ఉండాలి. Thank you so much అందరికీ.
సో ఫ్రెండ్స్, మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. సో మీ వల్ల నాకు చాలా సపోర్ట్ వచ్చింది, ప్లస్ 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు కొంచెం మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే, కొంచెం బూస్టింగ్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటాను. సో ఫ్రెండ్స్, వ్యూస్ అన్నీ తగ్గిపోయాయి. సో నా లాంగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. ఎలాగైతే షార్ట్ వీడియోస్ చూస్తున్నారో, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా మీరు కామెంట్లో నాకు తెలపండి. ఓకేనా ఫ్రెండ్స్? అందరు బాగున్నారా మరి? చెప్పండి ఎలా ఉన్నారో. అందరు బాగుండాలి. ఓకేనా friends? Have a good day. Bye.